ఫారెన్ వీడియోలు బాగా చూసి, అంటే మన దేశమే కాకుండా చైనా, అమెరికా, ఆస్ట్రేలియా వాళ్ళు pig farm ఎట్లా చేస్తారు, వాళ్ళు షెడ్ ఎట్లా కట్టుకుంటారు, వాళ్ళు ఫీడ్ ఎట్లా చేస్తారు అని చెప్పేసి మాక్సిమం మన ఇండియా వీడియోలు కాకుండా ఈ బయట వీడియోలు బాగా చూసిన.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో pig farm చేస్తున్నటువంటి ఫార్మర్ దగ్గరికి వచ్చినాం. పరమేష్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి సిద్దిపేట జిల్లా, గతంలో ఉమ్మడి మెదక్ జిల్లా, ప్రస్తుతం సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల విలేజ్లో ఉన్నాం. సో ఆయన దాదాపు సంవత్సరకాలం నుంచి కూడా pig farm చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే పరమేష్ గారు. సో ఎప్పటి నుంచి మీరు చేస్తున్నారు, ఎందుకు మీరు pig farm వైపు చేయాల్సి వస్తుంది, రావాల్సి వచ్చింది?
నేను 1 ఇయర్ నుంచి pig farm స్టార్ట్ చేసిన. చాలా మటుకు ఇక్కడ నేను ఏమంటున్నా అంటే నాకు తెలిసిన మటుకు అయితే కాంపిటీషన్ అయితే ఎక్కువ లేదు. మెయిన్ అందరికీ చెప్పేది ఒకటే, కాంపిటీషన్ లేదు, ఫస్ట్ బేసిక్ స్టేజ్లో ఉంది కాబట్టి అందుకోసం ఇది చూజ్ చేసుకున్నాను.
ఇది జనరల్గా ఈ మధ్య కాలంలో బాగా కామెంట్స్ ఏంటంటే, ఒకప్పుడు డంకీ farm కూడా గిట్లా వచ్చింది, అంటే pig farm ఇప్పుడు ఎట్లయితే pig farms కనిపిస్తున్నాయో గతంలో కూడా డంకీ farms కూడా ఇట్లా వచ్చినాయి. సో ఇవి కూడా ఆ రకంగానే ఉంటాయని చెప్పి కూడా కామెంట్స్ బాగా వినిపిస్తుంది. సో దాని గురించి
ఇప్పుడు నన్ను అడిగితే డంకీ farm కూడా ఎందుకు ఫెయిల్ అయిందో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. కానీ ఆ డంకీ farm నిజమే ఉంది కదా, మంచిగా ఉంది కదా, డంకీ మాంసం కూడా తినేటోళ్ళు ఉన్నారు, వాటి పాలు కూడా తాగేటోళ్ళు ఉన్నారు.
పాలకైతే మార్కెట్ ఉంది, మనకు చూస్తున్నాం అదైతే.
మనకు మార్కెట్ నాలెడ్జ్ లేక, మనకు శాతగాక, మన భాషలో చెప్పాలంటే మనకు శాతగాక డాంకీ farm ఫెయిల్ అయింది, దానివల్లనే ఇట్లా అయిందని చెప్పేసి ఒక నెగిటివ్ మెయింటెనెన్స్ తో ఉండరు తప్ప మార్కెట్ తెలిస్తే ఎక్కడైనా ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా బిజినెస్ చేసుకోవచ్చు. ఇకపోతే ఆ డాంకీకును ఈ పందులకు సెట్ చేసుకుంటా అంటే ఇందులో పందులకు 3 రకాలుగా చేసుకోవచ్చు. మనం పిల్లల్ని అమ్ముకోవచ్చు, మన మీట్ పర్పస్ లో ఫోర్క్ అది అమ్ముకోవచ్చు, బ్రీడింగ్ పర్పస్ లో 3 రకాలుగా మనము చేసుకోవచ్చు. ఇందులో నష్టం ఏముంది? ఇంకా నష్టం ఏం లేదు.
నష్టం ఏం లేదు.
ఇంకా మూడు రకాలుగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు.
సో మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది?
ఇంకా మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఇంకా దీనికి పొద్దున గంట సేపు, సాయంత్రం గంట సేపు పని ఉంటుంది. మహా అయితే మనం బ్రీడింగ్ పందులు పెంచుకున్నప్పుడు ఈ పిల్లల టైంలో, పిల్లల ప్రెగ్నెన్సీ టైంలో 3-4 రోజులు కేరింగ్ చూసుకోవాలి ఖచ్చితంగా. ఓ నిద్ర లేకుండా కష్టపడుతూ చూసుకోవాలి. 24 అవర్స్ ఒక అబ్జర్వేషన్ మాత్రం ఉండాలి, అంతమించి వేరే పని ఏమి ఉండదు.
మీరు సంవత్సరం కింద స్టార్ట్ చేస్తున్నారు కదా, సో అప్పుడు ఎందుకు అంటే మీరు ఎక్కడన్నా చూసిర్రా, ప్రీవియస్ అనుభవం ఏమైనా ఉండేనా, మీరు ఎంతకంటే ముందు ఏం చేస్తారు, ఎందుకు ఇటు వచ్చారు?
నేను అంతకంటే ముందు రాజకీయాలు ఉండేటోడిని. రాజకీయాలు ఉన్న తర్వాత నాకు మా ఫ్రెండ్ ఒక అతను pig farm బెటర్ బాగుంటుంది అని చెప్పిండు. తర్వాత నేనేం చేసిన అంటే ఇంకా చాలా మటుకు ఆయన చెప్పడమే ఆలోచనగా నేను ఏం చేసిన అంటే కొన్ని ఫారెన్ వీడియోలు బాగా చూసిన.
ఓకే.
ఫారెన్ వీడియోలు బాగా చూసి అంటే మన దేశమే కాకుండా చైనా, అమెరికా, ఆస్ట్రేలియా వాళ్ళు pig farm ఎట్లా చేస్తారు, వాళ్ళు షెడ్ ఎట్లా కట్టుకుర్రు, వాళ్ళు ఫీడ్ ఎట్లా చేస్తారు అని చెప్పేసి మాక్సిమం మన ఇండియా వీడియోలు కాకుండా ఈ బయట వీడియోలు బాగా చూసిన. ఆ తర్వాత దానికి తోడు మనం అడవులలో పెంచుకునే పందులు కొందరు వాళ్ళు ఏంటంటే కొంచెం ఆ గుట్టలలో అడవులలో పెంచుకొని వాళ్ళు కూడా చేస్తారు, అట్లా వాళ్ళు ఎట్లా ఫార్మింగ్ చేస్తారు అని చెప్పేసి అవన్నీ చూసిన తర్వాత నేను డిసైడ్ చేసాను. ఇది నా సొంతంగా కట్టుకున్నా, నా ప్లానింగ్ తోనే కట్టుకోలేదు అంతా మొత్తం. అంటే నా క్రియేటివిటీ తోటి ఆ యూట్యూబ్ లో చూసిన వీడియోలతోటి నేను కట్టుకున్నా.
సో ఇక్కడ దీనికి మీరు ప్రీవియస్గా ఎట్లాంటి ఎక్కడ ట్రైనింగ్ కానీ లేకపోతే దాని గురించి ఏం లేదు?
నేను ట్రైనింగ్ ఏం తీసుకోలేదు. మెయిన్గా ఏంటంటే నేను ఏమున్నా గూగుల్ తల్లి ఉంటుంది, గూగుల్ తల్లి, యూట్యూబ్లో అవన్నీ చూసుకుంటా నేను. నాకు అంటే వాళ్ళు అందరూ చెప్తారు, మన క్రియేటివిటీ తోటి మనం ఆలోచన చేయడం అనేది నా బెస్ట్ బెటర్ ఇంటెన్షన్.
సో ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని యూనిట్లతో, అంటే ఒక యూనిట్ అంటే ఒక మేల్, మిగతా 10 ఫీమేల్ కదా.
అవును అవును.
సో ఇప్పుడు ఎన్ని యూనిట్లతో నడుస్తుంది?
ఇప్పుడైతే నా ఆల్రెడీ నేను 3 యూనిట్లు స్టార్ట్ చేసిన. నేను తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత 1 ఇయర్ నుంచి అయినా నేను 3-4 యూనిట్లు అమ్మేసిన.
3-4 యూనిట్లు అమ్మేశారు. జనరల్గా వీటి హీట్కి రావడం కానీ, తర్వాత వాటి ఏదైతే ప్రెగ్నెన్సీ పీరియడ్ ఏదైతే ఉంటుందో, సో అవన్నీ కూడా ఒక ఈతకు కావచ్చు, లేకపోతే ఒక సంవత్సరం లాగా చూసుకున్నా, లేకపోతే ఒక సర్కిల్ లాగా చూసుకున్నా, యావరేజ్గా ఎంత ఎన్ని పిగ్లెట్స్ వస్తుంటాయి?
ఇప్పుడు ఒక పందికి మినిమం 10 నుంచి 14 పిల్లలు వస్తాయి. అది మనము వేసే ఫీడ్ని బట్టి ఏదైనా కానీ మనం ఫీడ్ ఎంత మంచిగా వేస్తే మనం ఆ పందులు పిల్లలు కూడా తక్కువ అవుతాయి. ఆ మొటాలిటీ రేట్ అంటారు కదా, ఆ పంది పిల్లలు కూడా తక్కువ అవుతాయి.
అవును.
ఏదైనా ఒకటి మాత్రం క్లియర్, మనం వేసే ఫుడ్ మెయింటెనెన్స్ అంటే మెయింటెనెన్స్ మీన్స్ అదే క్లీనింగ్ ఉంచి, షెడ్ని క్లీనింగ్ ఉంచి మనం వేసే ఫుడ్ని బట్టే ఇదంతా సినిమా. ఈ మొత్తానికైతే ఈ పందులు పిల్లలు అనేది నాకున్న మెయింటెనెన్స్ ప్రకారం 100 రోజుల సినిమా ఇది అంతే.
100 రోజులు
100 రోజులు అంటే 110 రోజులు ఉంటుంది, 120 రోజులు ఉంటుంది.
అది పీరియడ్కి అంతే కదా.
కానీ మనం నేను కొంచెం సినిమాటిక్ ఉండాలని 100 రోజుల సినిమా అని పెట్టేసుకున్నా
ఓకే, 100 రోజుల పిల్లలు రావడం ఈనడం జరుగుతుంది.
అంతే.
సో ఆ తర్వాత ఎట్లా కేర్ తీసుకుంటున్నారు మీరు పిల్లలకు?
ఏమున్నా మనము నాకు ఇప్పుడు తల్లి దగ్గర ఉన్నటువంటి పిల్లలకు 3 నుంచి 4 మినిమం ఒక వారం రోజులు మాత్రం పర్టికులర్గా మనం చూసుకుంటే ఇక ఆడి పని చేసుకుంటే ఇక డిస్టర్బెన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇక
వారం రోజుల తర్వాత తల్లిని పిల్లలు వేరు చేస్తారా లేకపోతే
వేరు చేయడం అని కాదు, అక్కడ మనం కేరింగ్ తీసుకున్న తర్వాత 45 days 50 days తర్వాత పిల్లల్ని వేడి చేద్దాం తప్ప, కాకపోతే మనం చూడాల్సినప్పుడు ఆ బ్రీడింగ్ పందులు పిల్లల కోసం చూడాల్సిన టైం అయితే మినిమం అయితే వారం రోజులు ఖచ్చితంగా మనకు ఫోకస్ అయితే ఉండాలి అట్లా.
వేరు చేస్తారు? General large white Yorkshire something ఏదో ఆ బ్రీడ్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి.
అవునవును.
సో మీ దగ్గర కొంచెం కలర్ఫుల్గా వేరే 2-3 బ్రీడ్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఏంది అట్లా ఎట్లాంటి బ్రీడ్ ఉంది?
అట్లే లేదు, నేను చాలా మటుకు నేను ఏం చేసిన అంటే నేను 4-5 రకాలు తెచ్చుకున్నా. అక్కడ ఇక్కడ అని హైదరాబాద్లో అని, మైసూర్లో అని, దాని చేసిన బెంగళూరులో అని చెప్పేసి ఒక 4-5 రకాల బ్రీడ్లు తెచ్చుకున్నా. ఇందులో ఏంటంటే లార్జ్ వైట్, డ్యూరాక్, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రాజేంద్ర నగర్ బ్రీడ్ యూనివర్సిటీ ఉంది కదా అక్కడ అవి కూడా తెచ్చుకున్నాను. తర్వాత డిఎల్జీ అని చెప్పేసి ఆ మైసూర్ నుంచి కూడా కొన్ని తెచ్చుకున్నాను. ఈ అంటే ఏంటంటే ఏ పందులైనా బాగానే ఉంటాయి. నేను ఓవరాల్ గా నాకు ఈ 1 year experience లో నాకు అర్థమైంది ఏంటంటే ఏదైనా కానీ మనం వేసే ఫీడ్ని బట్టే మన అవి మంచిగా ఉంటాయి. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే బయట నుంచి తెచ్చినాము ఇవి పందులు బతుకుతాయో బతుకాయో, వేరే రాష్ట్రం నుంచి తెచ్చినాము ఇవన్నీ బతుకుతాయో బతుకాయో అని చెప్పేసి మాట్లాడుతుంటారు. నేనేమంటా అంటే ఇప్పుడు మన పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రాలకు వచ్చి బతుకుతలేరా? ఇప్పుడు మనుషుల కంటే జంతువులకే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కదా. ఆ విధంగా నేను చేసుకున్నా ఇప్పుడు బాగానే ఉంది,
సో అంటే బయటకు వెళ్ళి తీసుకొచ్చి పెంచుకున్నా కూడా మనకు అక్కడ ఇబ్బంది ఏం లేదని అంటారు.
ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
సో జనరల్ ఎక్కువ తెచ్చుకోవడం హర్యానా ఎక్కడికి తెచ్చుకుంటారు కదా.
ఏవి తెచ్చుకున్నా కానీ వీళ్ళందరూ ఏమంటారు అంటే ఆ గాలి ఎట్లుంటుందో వెదర్ ఎట్లుంటుందో అని మాట్లాడతారు తప్ప ఈ పందులకు ఎట్లాంటి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏముండదు.
అంటే మీరు తెచ్చుకోవడం ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, మీరు సేకరించుకోవడం ఇవన్నీ?
నేను హైదరాబాద్ నుంచి కొన్ని తెచ్చుకున్నాను, మా ఫ్రెండ్ ఒకరు మైసూర్ నుంచి కొన్ని తెప్పించిండు, తర్వాత ఢిల్లీ నుంచి కొన్ని తెప్పించిండు. ఇట్లా అన్ని జాగాలకి తెచ్చుకున్నాను.
ఈ సంవత్సరం కాలంలో మోర్టాలిటీ రేట్ ఎట్లా ఉంది మీకు? మీరు 3 యూనిట్లతో మెయింటైన్ చేశారు కదా.
సో
నాకు మ్యాక్సిమం అయితే 7, 8 అయితే 9, 8 నుంచి 9 అయితే బతికినాయి పిల్లలు. అట్లా నేను మెయింటైన్ చేసుకుంటూ రావడం జరిగింది.
అంటే పిల్లలు ఎన్ని నుంచి మీరు బతుకుతున్నాయి అంటే ఒక ఈతకు 10-12 పిల్లలు అంతకంటే 10-12 పిల్లలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాయి. మినిమం 10 అయితే ఖచ్చితంగా ఉంటాయి.
సో వీటికి ఫుడ్ ఇచ్చేటువంటి ఫీడ్ విషయంలో, ఫుడ్ విషయంలో ఎట్లాంటి ఫుడ్ ఇస్తున్నారు? వాటిపైన ఏమైనా స్పెషల్ కేర్ ఏమైనా తీసుకుంటారా? ఎట్లా ఉంటుంది?
అదే ఇక తౌడు, మన రైస్ మిల్లో దొరికే తౌడు నూక ఆ రెండు కలిపి ఉంటుంది. తౌడు నూక కలిపి ఉంటుంది. తర్వాత మినరల్ మిక్చరు, తర్వాత మనకు వీలైతే సోయా, మక్కలు. ఈ మక్కలు కూడా ఏంటంటే పట్టి ఏమని చెప్తారు కానీ నేను డైరెక్ట్ మక్కలే వేస్తా.
అదే కనిపిస్తుంది.
తర్వాత నేను ఇంకొకటి ఏంటంటే ఎడ్జ్ లూసర్ గడ్డి కూడా కొంచెం ఈ 70% ఫీడ్ వేసి తర్వాత 30% 20% ఈ గడ్డి వేసి కలుపుకొని వేయడం జరుగుతుంది.
గడ్డి తింటాయా?
తింటాయి. ఈ రెండు కలిపి ఇవన్నీ కలిపేసేస్తా. ఎడ్జ్ లూసర్ని గడ్డి, తౌడు, నూక, మక్క, సోయా, మినరల్ మిక్చరు, ఉప్పు కలుపుకొని వీటన్నిటిని కలిపేస్తా.
అదే. అంటే వీటి విషయంలో కొంతమంది ఫార్మర్స్ pig farm చేసే వాళ్ళు కొంచెం బాగా కేర్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో అంత కేర్ అవసరం ఉంటుందా మీకు? మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకున్న అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ దిక్కుమాల మైండ్ సెట్ ఏంటంటే పంది అంటే ఒక అభూత కల్పన, పంది అంటే ఒక ఏదో ఒక ఊహలు క్రియేట్ చేసేది తప్ప, ఇప్పుడు నాకు తెలిసిన ఒక వెటర్నరీ షాప్లోకి వెళ్తే బర్రెకిచ్చే సూది అదే, గొర్రెకిచ్చే సూది అదే, మన ఏమంటారు మేకకిచ్చే సూది అదే, కుక్కకిచ్చే సూది అదే, అన్నిటికీ ఇవే ఉంటాయి. వెటర్నరీ షాప్ లో మనకు తెలిసిన మటుకు అటు ఇటు ఉంటుంది తప్ప కానీ మిగతా అన్నిటికీ అవే ఉంటాయి.
కాకపోతే డోసులు కొంచెం అటు ఇటు ఉంటుంది కావచ్చు.
అదే ఫార్ములా, అదే ముచ్చట ఉంటుంది. అదే ఐరన్ టానిక్ వేయాల్సి ఉంటుంది, అదే లివర్ టానిక్ ఉంటుంది. ఇట్లా నేను ఏమంటున్నా అంటే ఇదో పెద్ద అభూత కల్పనలు క్రియేట్ చేసేది తప్ప పెద్దగా పందుల్లో మాత్రం అంత కేరింగ్ అంత ఏమి ఉండదు.
అంటే కొంచెం ఏదో బయట నుంచి వస్తే రోగాలు వస్తాయని చెప్పి.
అట్లేమో అంటే వాస్తవంగా ఇప్పుడు మన ఇంట్లో చిన్న పిల్ల పుట్టింది, చిన్న పాప పుట్టింది, మనం కూడా ఎవరన్నా రావాలంటే కడుక్కొని రాపో అని అంటాం, ఖచ్చితంగా కడుక్కొని రాపో అంటాం. సేమ్ ఇది కూడా అంతే. ఇప్పుడు మన దాంట్లో మన షెడ్లా పిల్లలు చిన్న చిన్న పిల్లలు పుడితే వైరసెస్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అని చెప్పేసి అచ్చటం కూడా మనం రానియద్దు, అంతే. అంతమించి ఏముండదు ఈ బ్రీడింగ్ పర్పస్ లో అదేముండదు. ఇక మాక్సిమం అయితే మనం ఎంత అదే ఎంత ఫస్ట్ కూడా మీకు అదే చెప్పిన, ఎంత క్లీనింగ్ ఉండి, ఎంత మెయింటెనెన్స్ పరంగా చూసుకుంటే, ఎంత ఫుడ్ పరంగా ఉంటే మనకి ఎలాంటి రోగాలు అయితే రావు.
క్లీనింగ్ మెయింటెనెన్స్ అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు దీంట్లో?
నేనైతే ఒకటే చెప్తున్నా, నేను మంచిగా నేను నీట్గా కడుగుతాను.
ఎట్లా చేస్తారు?
కడిగిన తర్వాత మంచిగా డైలీ కడుగుతా, డైలీ పొద్దున సాయంత్రం 2 సార్లు కడుగుతా.
ఎట్లా డైలీ కడుగుతారా? 2 పూటలు.
కడిగిన తర్వాత 2 రోజులకు ఒక 3 సార్లు 3 రోజులకు సున్నంతోని సున్నం చల్లుకుంటా. సున్నం చల్లుకున్న తర్వాత మనం హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఫీడ్ వేసుకుంటాను.
సంవత్సర కాలంలో ఎట్లా ఉంది మరి? మీకు పెట్టిన ఎంత తోటి స్టార్ట్ చేశారు, ఎంత పెట్టుబడితో స్టార్ట్ చేశారు, దీని మీద ఏమైనా ఆదాయం పొందిరా, ఎట్లా ఉంది?
ఇప్పుడు పెట్టుబడి అంటే ఇంక పెట్టుబడి నేను ఇది చూస్తున్నారు కదా మీరు, ఈ సెకండ్ హ్యాండ్ ఎంత మెటీరియల్ సెకండ్ హ్యాండ్. నేను ఈ పెట్టుబడి విషయంలో, షెడ్ విషయంలో ఎవరికైనా కొత్త వాళ్ళకి ఒకటే చెప్తాను, కొత్తగా వచ్చేటోళ్ళకు షెడ్ విషయంలో చాలా తక్కువతో స్టార్ట్ చేసుకొని ఎక్స్టెండ్ చేసుకున్నామే బెస్ట్. ఇక నాకైతే ఇప్పటికైతే ఏం నష్టాలు అయితే రాలేదు, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నా. ఎంత నష్టాలు లాభాలు అంటే ఈ రోజులలో నాకు లాభాలు వచ్చినాయి నేను వస్తున్నా అని ఎవరు చెప్పరు. ఎంత పెద్ద తోపైన రిలయన్స్ అంబానీ కూడా ఇప్పుడు బయటకు వచ్చి నాకు లాభాలు వచ్చినాయి అని చెప్పి చెయ్యి లాభాలు అయితే చెప్పాడు కదా. ఈడ కూడా అంతే. నాకైతే ప్రస్తుతానికైతే మంచి లాభాలే ఉన్నాయి.
బ్రేక్ ఈవెన్లో ఉన్నారు. ఇప్పుడు మీరు మీట్ పర్పస్లో మెయింటైన్ చేస్తున్నారా లేకపోతే బ్రీడర్ పర్పస్లో మెయింటైన్ చేస్తున్నారా దీన్ని?
నేను మీకు ముందే చెప్పిన కదా, ఇందులో 3 రకాలు ఉంటాయి.
అవును. అంటే మీరు చేయడం ఏం చేస్తారు మీరు మేజర్?
పిల్లలు అని నేను చెప్తాను. నేను 3 రకాలుగా వాడేసిన, <laughs> 3 రకాలుగా వాడేసిన.
మూడు మాటలు వాడేస్తారు. ఓకే.
అంటే మనకి ఇలా అద్భుతం ఉన్న ఇలా నాకు నచ్చింది ఏంటంటే పందుల షెడ్ విషయంలో నాకు నచ్చింది అదే. ఇప్పుడు బ్రీడింగ్ పర్పస్ లో వాడుకోవచ్చు. 60-70 కిలోలు ఉన్నాయి అంటే బ్రీడింగ్ పర్పస్ లో వాడేసుకోవచ్చు.
అవును.
లేదు పిల్లలు ఉన్నాయంటే పిల్లలు కూడా అమ్ముకోవచ్చు. లేదు అంటే ప్యాటర్నింగ్ పర్పస్ బాగా బాగా మంచిగా ఉన్నాయంటే పిల్లల్ని అట్లా కూడా అమ్ముకోవచ్చు. ఇట్లా 3 రకాలుగా చేసుకోవచ్చు. అందుకే 3 రకాలుగా ఎట్లా వీలైతే ఎట్లా కన్వీనియంట్ అయితే అట్లా అమ్ముకోవచ్చు.
అయితే మీట్ పర్పస్ లో లైవ్ వెయిట్ ఇక్కడ ఎంత అవుతుంది farm దగ్గర? ఎంతకు అట్లా ఏమన్నా పర్చేస్ జరిగినాయా?
ఇప్పుడు నేను అమ్మిన మట్టుకైతే నాకు తెలిసిన మట్టుకైతే అప్పటి నుంచి ఇప్పటిదాకైనా నాకు తెలిసిన మట్టుకైతే 180 నుంచి 180 రూపాయల నుంచి 250 దాకా నడిచింది.
జరిగితే ఎట్లా పోయింది?
ఈ మధ్యలో ఇక పెరగచ్చు, తగ్గచ్చు, నడుస్తుంది.
అది తగ్గొచ్చు. ఈ రేంజ్ లో నడుస్తుంది. సో ఆ రేంజ్ లో నడిచినా కూడా ఒక ఫార్మర్ ఉన్న పెట్టుకుని స్టార్ట్ చేయాలన్నా కూడా ఆ రేంజ్ లో నడిచినా కూడా ఇబ్బంది ఏమి ఉండదా?
ఇబ్బంది ఏముండదు, ఇబ్బంది ఏముండదు. మనం మెయిన్ గా ఫీడ్ ఇప్పుడు ఇదే ఫీడ్ వేయాలి నాకు అదైతే అంటే నీకు వీలైతే నువ్వు ప్యాటర్నింగ్ పర్పస్ అదే మాంసం కోసం పెంచాలనుకుంటే నువ్వు బెస్ట్ ఏందని అనుకుంటే హోటల్ వేస్టేజ్ కానీ, హాస్టల్ వేస్టేజ్ కానీ, మన చికెన్ వేస్టేజ్ కానీ కూడా వేసుకొని పెంచుకోవచ్చు.
చికెన్ వేస్టేజ్ కూడా తింటే మంచిది.
వేసుకోవచ్చు. అది చికెన్ వేస్టేజ్ మన వేస్టేజ్ ఉంటుంది కదా, తీసుకొచ్చి దాన్ని ఉడకబెట్టి దాంట్లో ఉప్పు వేసి నీట్గా చేస్తే కూడా అవి కూడా తింటాయి. అంటే ప్యాటర్నింగ్ పర్పస్ లో వాడుకుంటోళ్ళు, ఇక మాంసం కోసం వాడుకుంటే వాళ్ళు, నాకు ఖర్చు తక్కువ కావాలనుకుంటే వాళ్ళు అట్లా కూడా వాడుకోవచ్చు.
మీరు ఎట్లా చేస్తున్నారు మరి? మీరు మేజర్ అంటే ఓన్లీ డ్రై ఫీడ్, అప్పుడప్పుడు ఎడ్జ్ లూస్ అని పడుతుంది దాంట్లో 30%.
నేను ఇదే ఫీడ్, డ్రై ఫీడ్ మొత్తం కంప్లీట్ అంతే అంతే అంతే.
ఓకే. కొత్తగా ఫార్మింగ్ ఎటువైపు రావాలనుకున్నా, pig farm చేయాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఓపిక కావాలంటే ఫస్ట్ అయితే <laughs> నేనైతే ఫస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేది అంటే 1 year ఓపిక పట్టాలి.
ఖచ్చితంగా.
ఇప్పుడు మార్కెట్ అనేది ఎవడు క్రియేట్ చేసింది కాదు, ఎట్లుండేది తెలియదు.
అంటే ఈ మధ్యలో బాగా వెతుకుతున్నారు pig farming అంటే ఎట్లుంటది, ఏంది, దాంట్లోకి వస్తే ఏంటి అనే దానిపైన కూడా బాగా సెర్చ్ చేస్తున్నారు.
నాకు ఇప్పుడు నాకు ఫోన్లు చేసే వాళ్ళు కూడా అదే డౌట్ అడుగుతారు, మార్కెట్ ఎట్లుంటది, మార్కెట్ ఎట్లుంటది, మార్కెట్ ఎట్లుంటది, ఇదే డౌట్లు. మార్కెట్ ఎట్లుంటది, పందులకు రేట్లు.
అంటే అల్టిమేట్ గా మనం ఒక ప్రోడక్ట్ మార్కెట్ లో తీసుకోవాలంటే మార్కెట్ మంచిగా ఉంటే దాన్ని స్టార్ట్ చేయాలని కూడా చేస్తారు.
ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మనకు తెలిసిన మట్టుకైతే నష్టం లేని బిజినెస్ ఏమైనా ఉందా?
దేంట్లో నష్టం ఖచ్చితంగా ఉంటుంది.
అన్నిట్లలో నష్టాలు ఉన్నాయి కదా. నువ్వు ఫస్ట్ ఓపిక పట్టి నువ్వు మార్కెట్ పర్ఫెక్ట్ గా నువ్వు ప్లాన్ చేసుకొని నువ్వైతే ఫస్ట్ స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయక ముందుకే ఏమంటారు, పిల్లలే ఉండలేదు, కుల్ల కట్టేసినట్టు అవన్నీ ఉంటుంది చూడు.
అవును.
ఆ ఫార్మాట్ అయిపోయింది ఇక్కడ. ఇదంతా వ్యవస్థ అంతే ఉంది. ఇప్పుడు బర్ల షెడ్ వాళ్ళు ఫోన్ చేస్తారు నాకు, నేను షెడ్ తీసేద్దాం అనుకుంటాను, ఎందుకు తీసేస్తున్నావు అంటే మార్కెట్ లేదంటాడు. కోళ్ళ ఫారం వాళ్ళు ఫోన్ చేస్తారు, నేను కోళ్ళ ఫారం తీసేద్దాం అనుకుంటే, అంటే ఏ రంగంలో నీకు క్లారిటీ లేకుండాను అన్ని నాకు లాభాలే రావాలి, లాభాలు రావాలంటే నాకు ఒకతను ఏం చెప్పిండంటే, ఆయన ఏం చెప్పిండు, కోళ్ళ ఫారం ఉంది ఆయనకు, ఆయన లైన్ గా 4 సార్లు ఫెయిల్ అయింది వరుసగా, నష్టం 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 నష్టం.
ప్రతి బ్యాచ్
ప్రతి బ్యాచ్. ఆ 5th batch success అయింది, ఆ 4 అన్ని కొట్టుకుపోయినాయి, ఆ 5th బ్యాచ్ లో మొత్తం కొట్టుకుపోయినాయి.
ఆ బ్యాచ్ లో.
నేను ఏమంటా అంటే అది ఏ బిజినెస్, నేను పందుల ఫామ్లకే రావాలి, పందుల షెడ్డే పెట్టుర్రి అని చెప్పట్లేదు, కానీ ఏ బిజినెస్ అయినా కొంచెం ఓపిక పట్టుర్రి, ఓపిక పడితే మనం సక్సెస్ అవుతాం. ఇప్పుడు అన్నిటికీ అన్ని సక్సెస్ కావాలి, అన్ని లాభాలు రావాలంటే ఏడికెళ్ళి వస్తాయి చెప్పు. ఇప్పుడు మనమైనా ఇప్పుడు నేను పెట్టైనా కొన్ని చచ్చిపోయినాయి, కొన్ని అదైనాయి, నాకు నా స్ట్రగుల్ నాకు ఏదైనా ఫైనల్ గా మాత్రం నిలబడ్డదే ఇంపార్టెంట్ కదా.
అట్లా లేకుండా ఇక మార్కెట్ ఎట్లుంటుంది, మార్కెట్ నువ్వు ఫస్ట్ అయితే స్టార్ట్ చేయి. నేను అదే చెప్తున్నా అందరికి, ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత మార్కెట్ అంటే ఇక్కడ కాంపిటీషన్ ఎక్కడ ఉంది, మార్కెట్ దాకా పోతున్నాయి. ఫస్ట్ అయితే పెట్టిన తర్వాత ఇక్కడ కాంపిటీషన్ ఉంది, అమ్మ ఎట్లా నా పందులే అమ్ముడుకోవాలని లేదు కదా. ఇప్పుడు పందులే లేవు మనకి. కూడా ఏంటంటే మార్కెట్ విషయంలో మళ్ళీ నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ 3 రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రీడింగ్ పందులు అమ్ముకోవాలి, 60-70 కిలోలు ఉన్న పందులు 3 నుంచి 4 లక్షలకు అమ్ముకుంటారు యూనిట్కి. ఇప్పుడు నేను మీకు ఈ రేట్లు కూడా చెప్తున్నాను. ఒక అంటే వాళ్ళు ఇచ్చే సర్వీస్, వాళ్ళు ఇచ్చే ఫుడ్, అదే ఫుడ్, తర్వాత వాళ్ళు ఇచ్చే మెయింటెనెన్స్ బట్టి వాళ్ళు రేట్ ఫిక్స్ చేసుకుంటారు. ఇట్లా మనం బ్రీడింగ్ పందులు అమ్ముకోవచ్చు. ఇంకా ప్యాటర్నింగ్ అంటే 180 నుంచి 250 మధ్యలో అమ్ముకోవచ్చు. పిల్లల్ని 4000 నుంచి, అంటే 2 నెలలు దాటిన పిల్లల్ని 4000 నుంచి 10,000 దాకా కూడా అమ్ముకోవచ్చు. అంటే ఫుడ్ మెయింటెనెన్స్ అవన్నీ ఇట్లా అమ్ముకోవచ్చు.
వాటి మెయింటెనెన్స్ బట్టి అదన్నా యాక్టివ్.
ఇప్పుడు నీ దగ్గర పందులు ఉన్నాయంటే ఖచ్చితంగా వాళ్ళని వస్తారు. నాకు వందల ఫోన్లు వస్తూనే ఉన్నాయి. నేను ఇప్పుడు నా దగ్గర పిల్లలు కొంత 100 మందికి 400 పిల్లలు అమ్మేసిన, అంటే నా దగ్గర లేకున్నా కానీ అతని దగ్గర ఉన్నాయని చెప్పేసి ఒక సర్వీస్ అయితే మోటో అయితే నడుస్తుంది కదా.
ఇప్పుడు మార్కెట్ గురించి డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు మార్కెట్ అంటే ఇప్పుడు ఫోర్క్ డైరెక్ట్ కన్జ్యూమ్ చేసేటోళ్ళు ఎవరైనా అట్లాంటి షాపులు మెయింటైన్ చేసేటోళ్ళు వాళ్ళకి అమ్మాలన్నా చేయాలన్నా కూడా వాళ్ళు ఏమైనా మన దగ్గరికి వస్తుంటారా మార్కెట్?
ఖచ్చితంగా వస్తుంటారు, అట్లా వస్తుంటారు ఖచ్చితంగా వస్తుంటారు.
అట్లాంటివి జరుగుతుంటుందా? లేకపోతే మీరు కొత్త యూనిట్ పెట్టేటోళ్ళకి అట్లనే ఎక్కువ మేజర్గా అవుతున్నాయా?
లేదు
లేకపోతే డైరెక్ట్ ఫోర్కే డైరెక్ట్ మార్కెట్ అమ్మాలనుకున్న వాళ్ళకు బెస్ట్ ఆప్షన్స్ ఎక్కడెక్కడ ఏ సిటీలలో ఉన్నాయా, లేకపోతే మనకు లోకల్ స్థానికంగా అందుబాటులో ఉంటున్నాయా?
ఇప్పుడు నాకు తెలిసి మట్టుకైతే ముంబై నుండి అస్సాంలో ఎక్కువ మంది తింటారు.
అవునా, అటు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో బాగా నడుస్తుంది.
ఇంకా ఇప్పుడు నీకు హిందీ వచ్చింది అనుకో, హిందీ వస్తే ఫస్ట్ ఒకసారి పోయిరా, పరమేశ్వర్ అంటే చెప్పింది కాకుండా ఒకసారి ఇప్పుడు నువ్వు ఇన్ని సెర్చ్ చేసే కంటే ఫస్ట్ ఒకసారి బయట ప్రపంచం ఎట్లుంది, ఇప్పుడు మణిపూర్, నాగాలాండ్, సిక్కిం, ఈ పశ్చిమ బెంగాల్ ఈ ఏరియాలు తింటారు కదా, అక్కడికి వెళ్ళి చూసిరండి. అంత దూరం అది కరీంనగర్ సైడ్ మన జమ్మిగుంట ఏరియాలో వాళ్ళు తింటారు పందుల్ని, వాళ్ళు తింటారు. నేనేమంటా అంటే ఫస్ట్ నువ్వు ఒకసారి రీసెర్చ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా దిగుతే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ షెడ్లు ఉన్న వాళ్ళకంటే తినే వాళ్ళు తక్కువ ఉన్నారు ఇప్పుడు ఈ మన ఏరియాలో.
అవును
బయట మట్టుకు చాలా ఉన్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చెప్తే ఇంత ముందుకు మణిపూర్, నాగాలాండ్ ఆ ఏరియాలో మస్తు ఉన్నారు, అక్కడికి ఎగుమతి అయ్యి అట్లా మనం చేసుకోవచ్చు.
అవునవును. మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? వాటికి వ్యాక్సిన్లు ఇచ్చేటువంటి అవసరం కూడా ఉంటుందని వింటున్నాం జనరల్.
వ్యాక్సిన్ ఖచ్చితంగా ఇచ్చి ఉంటుంది. నాకు తెలిసిన మట్టుకు అయితే ఇప్పుడు నాకు ఈ 1 year నాకు అర్థమైంది ఏంటంటే, ఒకటి కొరుక్కుంటే వాటంతలో అవి కొరుక్కుంటేనో, దెబ్బలు తాకితే, మోషన్స్, తర్వాత పైన గజ్జి, ఈ జ్వరం, చిన్న జ్వరం రావడం తప్ప నాకు ఇంతకు మించి అయితే ఏం కనిపించలే పందులలో. అంతకు మించి నాకు ఏం కనిపించలే. వ్యాక్సిన్లు అంటే వ్యాక్సిన్లు ఆల్రెడీ వేయించిన అయిపోయింది.
అంటే ఎట్లా ఎన్ని రోజులకు వ్యాక్సిన్ వేసేది ఉంటుంది? అంటే ఎట్లుంటుంది వాటికి ఏమైనా పర్టికులర్గా ఏమైనా షెడ్యూల్ ఏమైనా ఉంటుందా? ఏ ఏ నెలలలో ఈ వ్యాక్సిన్ వేయాలని అట్లా ఏమైనా పెట్టుకుంటారా? అట్లా?
అట్లే ఉండదు. ఇంకా మనం వ్యాక్సిన్ వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు రక్ష వ్యాక్సిన్ అట్లాంటివి ఏమైనా ఉంటాయి, అవి కూడా వేసుకొసుకుంటే అయిపోతుంది. ఇక స్పెషల్ గా దీనికోసం అంటే ఏముంటాయి, ఇక పిల్లలకు మాత్రము ఖచ్చితంగా డివార్మింగ్ వేయాల్సి ఉంటుంది. ఇక బర్రెలకి ఎట్లా వేస్తామో దీనికి కూడా డివార్మింగ్ అట్లే ఉంటుంది.
అవునవును.
లివర్ టానిక్ వాడాల్సి ఉంటుంది, ఐరన్ టానిక్ వాడాల్సి ఉంటుంది. ఇక తర్వాత పోతే మన బి కాంప్లెక్స్ అది కూడా వేయాల్సి ఉంటుంది. ఇట్లా ఇవి అంటే ఎంత మించి ఏముండవు పిల్లలకు. ఇక పెద్దవాటికి మట్టుకు పెద్దవాటికి ఏమి ఉండదు. పెద్దవాటికి మనం అవి 50, 60 కిలోలు దాటిన తర్వాత దానికి పెద్ద మ్యాటర్ ఏముండదు, అంతలో మంచిగా సేఫ్ జోన్లో ఉంటుంది.
ఫీడ్ వేసి తింటది పోతుంది అంతే.
అంతే అంతే అంతే. దాంతో అసలు ఏం పనే ఉండదు. మనము అంతగా పెద్దగా దాని మీద పెద్ద పెద్ద వాటి మీద పెద్ద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు.
ఇనిషియల్గా స్టార్ట్ చేసుకోవాలనుకున్న ఒక యూనిట్ తోటి సరిపోతాయి, నేను స్టార్ట్ చేసుకున్నాను.
ఖచ్చితంగా ఒక యూనిట్ సరిపోతుంది, ఒక యూనిట్ సరిపోతుంది. పెద్ద కట్టాలి, ఇక పెద్ద ప్లాన్లతో కట్టాలంటే అవసరం లేదు. చిన్నగా కట్టుకొని చిన్నగా కొత్తగా మన ఫారెన్ వీడియోలు చూసుకుంటే అర్థమవుతుంది వాళ్ళు ఎట్లా కడుతారు, ఏ విధంగా చేసుకుంటారు. ఒక కొన్ని వీడియోలు చూసుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. మనం ఒక యూనిట్ తో స్టార్ట్ చేసేటప్పుడు ఆ యూనిట్ మందమే కట్టుకుంటే బెస్ట్. ఇక వాడు చెప్పిండని చెప్పేసి 15 లక్షలు అయితే 20 లక్షలు అయితే అంటే కథ నడవది, అట్లా అద్దు కూడా అని చెప్తున్నా.
మీరు ఎంతతో స్టార్ట్ చేసారు? అంత యూనిట్ తెచ్చుకోవడంతో పాటు దీనికి కన్స్ట్రక్షన్ కూడా.
దీనికి దాదాపు నేను ఏమంటున్నా అంటే ఎవరి క్రియేటివిటీ వాళ్ళది. ఇప్పుడు నేను సెకండ్ హ్యాండ్ లో తెచ్చుకున్నా, సెకండ్ హ్యాండ్ లో నాకు డబ్బులు తక్కువైనాయి.
ఓకే,
అవి నువ్వు ఇంత తక్కువగా తెచ్చినావు కదా అంటే నాకు ఆడికి దొరకాయి కదా.
అంటే ఎవరికి మెటీరియల్ ఎక్కడెక్కడ లోకల్లో దొరికేదాన్ని బట్టి ఆధారపడతాయి అవి అంతే.
ఇప్పుడు నేనేమంటున్నా అంతే, నేనేమంటా అంటే ఇప్పుడు రిలయన్స్ లో కోల్గేట్ ఒక రేట్ ఉంటుంది, కింద కిరాణా షాప్ లో ఒక రేట్ ఉంటుంది. ఎవరు క్రియేటివిటీతో పాటు వాళ్ళు ఎట్లా చేస్తే సెట్ చేసుకుంటే అట్లా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దీనికి స్పెషల్ గా షెడ్కి ఎంత అవుతుంది ఆ డౌట్ కూడా అడుగుతారు, షెడ్కి ఎంత అవుతుంది అంటే
అప్రాక్సిమేట్లీ ఇంత రేంజ్ నుంచి ఇంత రేంజ్ ఉంటుందా మీరు వేసుకున్నది అట్లా అంటున్నారు.
ఖచ్చితంగా నేను ఏమంటా అంటే ఓ యూనిట్కి 3 నుంచి 4 లక్షలు అవుతాయి మనం మన పందులకు.
అదే
షెడ్కు మీరు 2 లక్షలు కట్టుకోవచ్చు, 2 నుంచి 3 లక్షలు కట్టుకోవచ్చు. అంటే మినిమం 8 లక్షల షెడ్ అయిపోతుంది మొత్తం.
షెడ్ అయిపోతుంది.
పందులకు సంబంధించిన ఒక యూనిట్కి సంబంధించిన మొత్తం ప్రాపర్గా అయిపోతుంది.
మీకు ఎంత అయింది?
నాకు ఇప్పుడు నేను 10-15 లక్షల దాకా అయింది.
10-15 లక్షల దాకా అయింది. ఓకే. సో ఇప్పుడు జనరల్గా 10-15 లక్షలు పెట్టి చేసినారు, సంవత్సర కాలంలో మీరు అంతవరకు బ్రేక్ ఈవెన్ అయిపోయిందా?
అయిపోయింది, సెట్ అయిపోయింది.
సో జనరల్గా పిల్లలు మీరు అమ్మాలనుకుంటే జనరల్గా తీసుకోవాలనుకున్న దగ్గర మీ దగ్గర నుంచి తీసుకోవాలనుకున్న వాళ్ళకు ఎంత వయసు నుంచి అమ్ముతారు? జనరల్గా వాళ్ళకు బ్రీడింగ్ లా ఇలా farm మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి ఎంత వయసు ఉన్న పిల్లలు అయితే సూట్ అవుతాయి?
మెయిన్గా నేను ఏమంటున్నా అంటే పిల్లలతో స్టార్ట్ మాత్రం చేయొద్దు. పిల్లల్ని అసలు పిల్లల జోలికే పోవద్దు. ఆడ అమ్మడానికి మస్తు చెప్తారు కావచ్చు, కానీ పిల్లల్ని తీసుకపోతే అది ఎందుకు చచ్చిపోతున్నాయో కూడా అర్థం కాదు. ఆ ఫీడ్ విషయంలో ఇబ్బంది అవుతుంది, మెయింటెనెన్స్ విషయంలో ఇబ్బంది అవుతుంది, మెడిసిన్ల విషయంలో ఇబ్బంది అవుతుంది, ఈ రోగాల విషయంలో ఇబ్బంది అవుతుంది. నేనేమంటున్నా అంటే మొత్తం బ్రీడింగ్ పందులు తీసుకోవాలి ఫస్ట్. 60 నుంచి 80 కిలోలు ఆ పందులు తీసుకోవాలి.
అంటే వీటికి వచ్చినాయి పైన
అవి ఏం కాదు, వాటికి ఏం కాదు. కాకపోతే క్రాస్ కాకపోతే ఇంకొక 15-20 రోజుల్లో మళ్ళీ క్రాసింగ్ వస్తుంది కాబట్టి పెద్ద మ్యాటర్ ఏం లేదు.
మళ్ళీ వస్తాయి. అవును.
నేనేమంటున్నా అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ తరపున చెప్తున్నాను, పిల్లలు మాత్రం తీసుకోకండి అంతే.
ఓకే.
పైసలు తక్కువ అవుతున్నాయి అని చెప్పేసి ఇక మేము మంచి ఫుడ్ ఎత్తా మంచిగా పెంచుతా అంటే నడవది. అంత సినిమా లేదు ఇక్కడ. పిల్లలు అనేది ఖచ్చితంగా కొద్దిగా గ్రోతింగ్ ఉండదు. అది ఎందుకు ఉండదు అంటే ఆడే పెట్టే ఫీడ్ వేరే ఉంటుంది, మనం పెట్టే ఫీడ్ వేరే ఉంటుంది, వాతావరణం చేంజ్ ఉంటుంది. పిల్లలు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకోలేక ఆ పిల్లలు ఎదుగుదల ఉండదు. అదే బ్రీడింగ్ మనం తెచ్చిన పందులు, మన పిల్లలు, మన షెడ్లో పెరిగిన పిల్లలు అది వేరే రకంగా ఉంటుంది.
షెడ్ విషయంలో మీరు ఇప్పుడు తక్కువ ఖర్చు చేసుకోవాలని చెప్పి కింద ఫ్లోరింగ్ అంతా లేకపోతే బాగుండదు కదా, అంటే ఆ ఫ్లోరింగ్ కూడా మినిమం
అవును, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే కింద బండలు వేసుకోవాలి, ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిందే.
మెయింటైన్ చేయాల్సింది కదా.
కింద సీసీ వద్దు, నేను సీసీ వేసినా కొంచెం సీసీ వల్ల కొంచెం అవి ఆ పొక్కలు చేయడం అవన్నీ జరగడం జరుగుతుంది. అయితే బండలు వేసుకుంటే బెస్ట్. బండలు వేసుకొని నీట్గా ఇప్పుడు ఇది 40 ఉంది, అడ్డం 40 ఉంది, పొడుగు 90 ఉంది. ఇది ఒక యూనిట్ సరిపోతుంది, సగమే సరిపోతుంది.
ఓకే.
నాకు ఇక్కడికే అమ్ముడు పోతున్నాయి, ఇక్కడికే ఇక్కడికే తీసుకెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఇదంతా తర్వాత మెయింటెనెన్స్ కోసం ఆలోచించిన తప్ప కానీ ఇంత అవసరం లేదు. నాకు తెలిసి ఓ 35 అడ్డం తీసుకొని పొడుగు 40 తీసుకొని చిన్న స్టార్ట్ చేసుకోవడం బెస్ట్ ఒక యూనిట్కి.
మీరు సక్సెస్ఫుల్ నడుస్తుంది అంటారు కదా.
అంతే.
సో నడుస్తున్నందుకు మీరు ఏమైనా ఎక్స్టెండ్ చేసేంత ఆలోచన చేస్తున్నారా లేకపోతే దీంతో సరిపెట్టుకుంటారా?
ఇక్కడికే సరిపోతుంది. ఇక నెక్స్ట్ చూద్దాం ఫ్యూచర్లో ఎట్లా ఉంటుంది, దాని ప్రకారం మూవ్మెంట్ చేద్దామని చూస్తున్నాం.
ఇంత దానికోసం మీరు ఉదయం ఒక 2 గంటలు కష్టపడతారు, ఉదయం సాయంత్రం 2 గంటలు ఇంకో టైం పడుతుంది గంట అంతే.
పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట, అంటే అంతే, అంతకుమించి ఏముండదు.
ఫీడ్ వేయడం కానీ షెడ్ కట్టడం కానీ అంత టైం వెళ్తుంది.
అంతే. ఫీడ్ ఆల్రెడీ నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, డైరెక్ట్ వేయడమే ఉంటుంది. నేను ఇక ఒక ఫీడ్ కలుపుకోవడానికి కొంచెం అప్పుడు ఒక రోజు దాన్ని మెయింటైన్ చేసుకుంటే అయిపోతుంది అంతే.
అంటే పర్టికులర్గా ఒక్కొక్క యానిమల్కి ఇంత వేయాలని ఏమైనా అనుకుంటారా? ఇంత ఫీడ్ తినాలి, ఇంత ఫీడ్ తింటుంది అని చెప్పి?
అదే మనం ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ బ్రీడింగ్ పందులు, వీటికి ఖచ్చితంగా పొద్దున కిలో, సాయంత్రం కేజీ కిలో వేయాల్సింది.
కేజీ సరిపోతుంది సాయంత్రం అదే 2 కిలోలు సరిపోతుంది.
పొద్దున కిలో, సాయంత్రం కిలో, అంటే 2 కేజీలు.
పిల్లలకి ఎట్లా ఇచ్చుకుంటారు అంటే చిన్న పిల్లలకి?
పిల్లలకు ఇంకా వాటిని తినేదాన్ని బట్టి వేయడం ఉంటుంది కదా దానికి. నేను స్పెషల్గా దీనికి ఇంత వేయాలని ఏం లేదు, కానీ ఒక బ్రీడింగ్ పందులకు మాత్రమే అట్లా వేయడం జరుగుతుంది. మిగతా వాటికి కొంచెం ఎక్కువనే వేస్తాయి, ఎందుకంటే తొందరగా గ్రోత్ రావాలి.
అదే అదే
ఇంకొక విషయం ఏంటంటే, మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఫస్ట్ సోషల్ మీడియా నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నా దగ్గర పలానా పందులు ఉన్నాయి, నువ్వు ఇంట్లో వండే అయితే పందులు అయితే నీ దగ్గర ఉన్నాయనే విషయం అయితే తెలియదు కదా.
తెలియదు.
నీ సోషల్ మీడియా నాలెడ్జ్ ఉండాలి, వాట్సాప్ నాలెడ్జ్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇట్లా నా దగ్గర పందులు ఉన్నాయని చెప్పేసి ఏ బిజినెస్ అయినా, పందులని కాదు బర్రెలదైనా ఏదైనా ఒక సోషల్ మీడియా నాలెడ్జ్ ఉంటేనే రండి అని నా తరపున చెప్తున్నా.
మీరు సొంతంగా తెలుసుకున్నది.
అది అట్లయితేనే సక్సెస్ అవుతాం, అది ఏ బిజినెస్ అయినా సరే.
Thank you. So ఇది పరమేశ్వర్ గారు చెప్తున్నారు. దాదాపు సంవత్సర కాలం నుంచి అయితే ఈ 3 యూనిట్లతో అయితే ఆ pig farm అయితే స్టార్ట్ చేసి చెప్తున్నారు. సో అంతా కూడా ప్రస్తుతానికి సక్సెస్ఫుల్ నడుస్తుందని చెప్తున్నారు. సో ప్రధానంగా షెడ్ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ తక్కువ ఖర్చుతో తీసుకోవాలని చెప్తున్నారు. సో ఏదైతే దీంట్లో 3 రకాలుగా కూడా ఆయన వీటిని విభజించుకున్నారు. అంటే అటు ఆ ఫోర్క్ విషయంలో కావచ్చు, బ్రీడర్ విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఇట్లా 3 రకాలుగా మార్కెట్ చేసుకుంటే వీటిని బయట ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా కూడా, లేకపోతే ఫోర్క్ డైరెక్ట్ తీసుకోవాలనుకున్నా కూడా వీళ్ళ farm దగ్గరికి వచ్చి తీసుకునేటట్టు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుని చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ 150 నుంచి 250 వరకు కూడా సీజన్ బట్టి పోతున్నట్టు కూడా చెప్తున్నారు. సో ప్రధానంగా ఆ పిల్లల విషయంలో, తల్లుల విషయంలో కొంత అంటే ఏదైతే ఈనిన తర్వాత కొంత ఒక వారం రోజులు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ఆ తర్వాత నుంచి వాటర్ అవి పెరుగుతాయి. సో ఆ బ్రీడర్లకు కొంత జాగ్రత్తగా ఫీడ్ విషయంలో కొంత కేర్ తీసుకొని మిగతా వాటికి నార్మల్గా రెగ్యులర్గా ఇచ్చేటువంటి ఫీడ్ విషయంలో కొంత చూసుకొని చేసుకుంటే కనుక పెద్దగా ఎక్కువ రిస్క్ తీసుకోకుండా రోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అంత సమయం కేటాయించుకుంటూ కూడా వీటిని farm అయితే మెయింటైన్ చేస్తున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. సో ఎవరైనా యంగ్ ఫార్మర్స్ కానీ కొత్తగా ఎవరైనా ఉత్సాహక ఫార్మర్స్ ఎవరైనా pig farming చేయాలనుకున్న వాళ్ళకైతే ఆయన అనుభవాలు అయితే కొంత ఉపయోగపడతాయి అని చెప్పి అనుకోవచ్చు.